విశాఖలో railway zone అండి, ఈనాడులో బ్యానర్ ఐటమ్. నిజంగా ఇది ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్తే. ఎప్పటి నుంచో విశాఖలో railway zone కావాలని విభజన హామీల్లో ఇదొక హామీ, చట్టంలో ఇదొక భాగం. అప్పుడు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం అప్పట్లో ఇచ్చినటువంటి హామీల్లో visakha railway zone అనేది ఒక పార్టు. అప్పటి నుంచి అలాగ అలాగ గాలి కొట్టుకుపోతుంది. మొత్తం మీద నిన్న chandrababu నాయుడు గారు సెంట్రల్ మినిస్టరు అశ్విని వైష్ణవ్, అతను IT and railway శాఖ మంత్రి, కలిశారు. కలిసి మాట్లాడారు. మాట్లాడితే ఆ విశాఖలో రైల్వే జోన్కి అంగీకారం జరిగింది. డిసెంబర్లో ప్రధాని ద్వారా సెంట్రల్ ఆఫీస్ ఏదైతే ఉందో railway zone ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన కూడా చేస్తారట. దాంతోపాటు ఆయన ఇంకా కొన్ని కోరికలు కోరాడు. ఏంటంటే IT పరిశ్రమను ఇంకా డెవలప్ చేయాలని విశాఖలోనే, తద్వారా మరి సీసీ కెమెరాస్ టెక్నాలజీ కావచ్చు, ఈ డ్రోన్స్ టెక్నాలజీ కావచ్చు, ఈ IT పరిశ్రమల ద్వారా ఆ టెక్నాలజీని ఇంకా పెంపొందించాలి. ఎంతోమంది IT సెక్టర్స్లో బీటెక్ అది చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు, వాళ్ళు కూడా ఉపాధి వస్తుందని చెప్పేసి మరి అదొక రికమెండేషన్ కూడా అదే మంత్రికి ఇది ఇవ్వటం జరిగింది. అట్ the same time మొన్న మనం అనుకున్నాం కదా, 15,000 కోట్లు అప్పు పోలవరానికి ఇస్తుందని చెప్పేసి, అందులో భాగంగానే అది కూడా ఒకసారి ఈయన మళ్ళీ ఒక విన్నపం ఇచ్చారు. ఏంటంటే పోలవరం చిన్న చిన్న మార్పులు చేసి గత బకాయిలన్నీ కూడా కాంట్రాక్టర్ క్లియర్ చేసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి. దానికి అడ్వాన్స్ క్యాష్ కావాలంటే 2,800 కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది ఆల్రెడీ. సో పోలవరం కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇంకా అయితే ఈ railway zone విషయానికి వస్తే ఈయన కోరిన కోరిక ప్రకారం చూసుకుంటే ఆంధ్రాలో కోస్తా వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఈ రైల్వే లైన్ కవర్ అయ్యేలాగా ఆయన చర్యలు తీసుకోవాలని కోరాడు. అంటే ఇందులో భాగంగా కోటిపల్లి నర్సాపురం కంప్లీట్ అయిపోద్ది ఇప్పుడు చెప్పేదాన్ని బట్టి చూసుకుంటే. అదేవిధంగా మరి చూసుకుంటే ఆయన అమరావతి వైజాగ్ నుంచి ఒక రైల్వే లైన్ అడిగాడు, కొన్ని కొత్త ట్రైన్స్ కూడా అడిగాడు ఇతను. అలాగే మచిలీపట్నం నుంచి అమరావతి దాకా, అలాగే వైజాగ్, అవి కూడా రైల్వే లైన్ అడిగాడు. సో ఏదైనా ఆంధ్ర రాష్ట్రంలో ఈ సముద్ర తీర ప్రాంతాలకు సంబంధించినటువంటి, అలాగే గోదావరి తీర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏరియాలో కూడా ఈ రైల్వే లైన్ అంతా కవర్ అయ్యే విధంగా ఇతను ఒక రికమెండేషన్ తెలివిగా, అంటే ముందుగానే ఇతను ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాడు, ఆ కేంద్ర మంత్రికి ఇచ్చారు. దీనికి వాళ్ళందరూ కూడా ఓకే చేశారు. ఓకే చేసినట్టుగా ఇతను మళ్ళీ ట్విట్టర్లో మళ్ళీ ఇతను పోస్ట్ పెట్టాడు chandrababu నాయుడు గారు, వాళ్ళందరికీ thanks చెప్పు. దీంతో హ్యాపీయే, మంచి శుభపరిణామమే. సో అది బ్యానర్ ఐటమ్ ఈనాడులో ఇది వచ్చింది. రెండోది ఏంటంటే అచ్చెన్నాయుడు గారు ఒక మాట, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కౌలు రైతు చట్టాన్ని ప్రత్యేకంగా తీసుకొస్తాం అని చెప్పేసి. అది నిజంగా చాలా మంచి స్టేట్మెంట్ అండి, అది మంచి ఆలోచన. అంటే రైతు అనేవాడు ఈ రోజుల్లో చెప్పాలంటే కష్టపడి సాగు చేసే రైతు అనేవాడు లేడు. అతను ఒక 2 ఎకరాల నుంచి 100 ఎకరాలు ఆసామైనా కానీ అతను పొలాన్ని కౌలు రైతుకి అమర్చేసి అతను వేరే ప్రాంతానికి వెళ్ళిపోవటం, లేకపోతే తన ఉన్న చోట ఏదో వ్యాపారం సెటిల్ అయిపోతున్నాడు. కానీ సొంత వ్యవసాయం ఉన్నంత మాత్రాన తన పొలాన్ని తనే సాగు చేసుకుంటున్నాడంటే అది చాలా తక్కువ మంది ఉన్నారు. నాకు తెలుసుండి ఈ ఆంధ్రప్రదేశ్లో ఓ 10-15% ఉంటారంటే సొంత పొలం ఉండి సొంతంగా వ్యవసాయం చేసుకునేవాడు. మిగతా వాళ్ళందరూ అమరకమే, కౌలుకి ఇచ్చేటువంటి మ్యాక్సిమం కౌలు రైతులే వ్యవసాయం సాగు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఏదైనా పంట నష్టం కానీ, ప్రభుత్వ రాయితీ కానీ, ఆఖరికి పంట పెట్టుబడి నిమిత్తం ఇచ్చే క్రాప్ లోన్స్ కానీ అన్నీ అసలు రైతుకి వెళ్ళిపోతున్నాయి. అసలు రైతు సాగు చేస్తే అతనికి వెళ్తే ఓకే, సాగు చెయ్యకపోయినా అతను వేరే వాళ్ళకి అమర్చేసినా ఇతనికి వెళ్ళిపోతున్నాయి. అప్పుడు కౌలు రైతు నష్టపోతున్నాడు. సో దీని మీద ఒక చట్టం తీసుకొస్తాం కౌలు రైతు కోసం అని చెప్పేసి అన్నాడు. మరి ఇది మంచి సుపరిణామం, దీన్ని మరి ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. ఇది ఇంకోటి గుడ్ న్యూస్ ఏంటంటే అండి, ఈనాడికి thanks చెప్పాలండి. మరి గత 2 రోజుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి వార్తలు మెయిన్ ఎడిషన్లు వేస్తున్నారు. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ నిన్న కూడా చెప్పుకున్నాం, మళ్ళీ చెప్తున్నాం. ఈరోజు ఏంటో చెప్పమంటారా, వన్యప్రాణులను మనం సంరక్షించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిన్న అన్న మాటల్ని మెయిన్ ఎడిషన్లో బ్యానర్ ఐటమ్ వేశారు. అంటే ఇంట్రో పెట్టి లోపల పేజీలో డీటెయిల్స్ రాశారు. చాలు అలా చేస్తే. ఆయన ఏమంటాడంటే వన్యప్రాణుల విషయానికి వస్తే నల్లమల్ల అడవుల్లో అటండి ఎలుగుబంటిని, ఏనుగుని, పులిని, సింహాన్ని వీటన్నిటిని కూడా వాటికి ప్రత్యేక పేర్లు పెట్టి దేవుళ్ళ కొలుస్తారట, వాటిని పూజలు చేస్తారట వాటిని. అంతేగాని కనపడిన వెంటనే వాటిని కాల్చేద్దాం, షూట్ చేద్దాం ఇటువంటి చేయరట. అని ఇంకో మాట ఏమన్నానంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ జిహ్వా చాపల్యం కోసం, వాళ్ళ తినటం కోసం, లేకపోతే సరదా కోసం వేటాడేసి వన్యప్రాణులు లేకుండా చేశారు మనకి. కానీ మన భారత సంస్కృతిలో పురాణ ఇతిహాసాల్లో చూసుకుంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారం మనకు ఉండాలి అంటే వన్యప్రాణులు కూడా సజీవంగా మనకు నిత్యం ఉండాలని చెప్పేసి అంటున్నాడు అతను. అందుకే మనం ఈ వన్యప్రాణులు సంరక్షిద్దాం. భావి భారత పౌరులు అంటే ఇప్పుడు పిల్లలు ఎవరైతే వాళ్ళకు కూడా ఈ వన్యప్రాణుల గురించి మనం చెప్దాం. ఈ విధంగా మనం కూడా ఈ చిరుత అవ్వచ్చు, సింహం అవ్వచ్చు, ఏనుగు అవ్వచ్చు, వెలుగుబంట్లు అవ్వచ్చు, జింకలు అవ్వచ్చు, వీటన్నిటి కూడా డెవలప్ చేసుకోవడం కోసం మనవంతు ప్రయత్నం మనం చేద్దాం. దీనివల్ల భవిష్యత్తులో భారతదేశం చాలా బాగుంటుంది. న్యాచురల్ ఫుడ్ మనకు వస్తాయి వీటి వల్ల. ఆ భగవంతుడు వాటికి ఆ పవర్ ఇచ్చాడని చెప్పి చెప్పాడు. మంచి వార్త అది. ఇవి ఈనాడులో ఈరోజు మెయిన్ ఎడిషన్స్లో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. Thank you. ఉంటా అండి.